వామ్ బజ్జీలు ఎప్పుడు చూసినా వామ్ బజ్జీలను తినాలనిపిస్తుందండి. నేనైతే అరకిలో శనగపిండి తీసుకున్నాను. వామ్ బజ్జీలోకి మరి వాము ఉండాలి కదా, వాము కూడా తీసేసుకున్నాను. అలాగే వంట సోడా, చిటికెడు వంట సోడా వేసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసేయండి. ఈలోపు పచ్చిమిర్చిని చీలికలుగా చేసి అందులో మధ్యలో వాము పడేయండి. పిండిని బాగా కలిపేసేయండి. వాటర్ పోసుకుంటూ, చిన్నగా పోసుకుంటూ, వాటర్ పోసుకుంటూ ఎక్కడ ఉండలేకుండా కలపండి. ఈలోపు వీటిని చీలికలుగా చేసి వామేసేయండి. మనం పిండి కలిపేటప్పుడు ఎక్కడ ఉండలనేది లేకుండా కలిపేసుకోండి. చూడండి, మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలిపేసుకోండి. వేడి వేడి నూనె కాగనివ్వండి. కాగిన తర్వాత మనం కలిపిన పిండిలోకి పచ్చిమిర్చి వేసేసి ఒక్కొక్క పచ్చిమిర్చిని మించి ముంచి ఆయిల్లో పోసేయండి. ముంచి ఇలా ముంచి ఇలా ఆయిల్లో వేసేస్తూ ఉండండి. మా పల్నాడు సైడ్ అయితే పచ్చిమిర్చి బజ్జీలు పొట్టిగా ఉంటాయండి. పచ్చిమిర్చి కూడా కొంచెం పొట్టిగా ఉంటుంది. కానీ వీటి టేస్ట్ అసలు ఎక్కడా రాదు. వేరే ప్రాంతాల్లో బజ్జీలు కూడా నేను చూస్తూ ఉంటాను, పొడవు బజ్జీలు ఉంటాయి. దీనంత టేస్ట్ అసలు ఎక్కడా ఉండదు. నేను మా పల్నాడు ప్రాంతంలో చూడండి ఈ బజ్జీలు ఎలా ఉన్నాయో, పొట్టిగా లావుగా ఎంతో టేస్ట్గా ఉంటుందండి. చూస్తుంటేనే వాటిని తినేయాలనిపిస్తుంది. వీటిలో మధ్య కొంచెం చీలిక పెట్టేసి ఆనియన్స్ కొత్తిమీర వేసుకుని తింటే మసాలా బజ్జీ అయిపోతుంది. బజ్జీలు ఎప్పటికైనా ఎవర్ గ్రీన్ అండి. అసలు బజ్జీలు అనేది ఎవ్వరు వదిలిపెట్టరు. అవి ఎప్పుడు ఉండే ఐటము. మా పల్నాడు ప్రాంతంలో అయితే బజ్జీలు తినకుండా అసలు ఎవ్వరు ఉండరు.
Please subscribe my channel.